డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు సబ్ రిజిస్టర్ గా పనిచేస్తున్న కోన విమలా సరోజినీ కుమారి ఓ రైతు నుంచి లంచంగా డబ్బులు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు సోమవారం సాయంత్రం సబ్ రిజిస్టర్ కారు డ్రైవర్ దాసరి దుర్గాప్రసాద్ ద్వారా ఇరవై ఎనిమిది వేల రూపాయల లంచం తీసుకుంటుండగా రాజమహేంద్రవరం ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు రాత్రి వరకు ఈ దాడులు కొనసాగాయి ఆలమూరు మండలం లంక గ్రామానికి చెందిన గంటి సుబ్రహ్మణ్యం కు చెందిన ఎకరా ముప్పై ఆరు సెంట్ల భూమిని తన కుమారుడికి రిజిస్ట్రేషన్ చేయడానికి వేల లంచం చివరకు ఇరవై ఎనిమిది వేలకు ఒప్పుకున్నారని రైతు ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అధికారులు వల పన్ని పట్టుకున్నారు అనధికారికంగా ఉండటాన్ని గుర్తించారు దాడుల్లో పట్టుకున్న నగదును సీజ్ చేయడంతో పాటు సబ్ రిజిస్టర్ కార్ డ్రైవర్ ను అదుపులో తీసుకున్నట్లు ఏసీబీ డిఎస్పీ కిషోర్ కుమార్ తెలిపారు గతంలో సర్పవరం సబ్ రిజిస్టర్ గా పనిచేసి పనిచేస్తుండగా నిర్మలా సరోజిని కుమారి ఏసీబీకి పట్టుబడ్డారు గతం నుండి అవినీతి అధికారిగా చలామణి అవుతున్న సబ్ రిజిస్టర్ నిర్మలా కుమారి ఏ పని చేయాలన్న లంచం ఉంటేనే ఫైల్ పై సంతకాలు చేస్తారంటూ అధికారిపై ఆరోపణలు ఉన్నాయి ఇలాంటి అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి అందరికీ నమస్తే అండి గట్టి సుబ్రహ్మణ్యం బడుగువాణి లంక గ్రామం ఆలమూరు మండలానికి చెందిన వ్యక్తి అతని పేరు మీద ఎకరా ముప్పై ఏడు సెంట్లు ఉంది అతని పేరు మీద ఉన్న భూమిని వాళ్ళ అబ్బాయి మీదకి గిఫ్ట్ డీడ్ చేయాలనే క్రమంలో అతను ఆలమూరు సబ్ రిజిస్ట్రర్ గారిని డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఎలియాస్ యేసు ద్వారా ఎప్రోచ్ అయ్యారు ఇనీషియల్గా ఈ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫిఫ్టీ డిమాండ్ చేశారు ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ దానికి ఎగ్రీ అయ్యారు ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఇరవై ఎనిమిది వేలు ఉన్నాదో ఇరవై ఎనిమిది వేలు కూడా సబ్ రిజిస్టర్ గారైన విమల సరోజినీ కుమారి సబ్ రిజిస్టర్ ఆలమూరు ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకోవడం జరిగింది మేము ఆ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకునేటప్పుడు రెడ్ హ్యాండ్రెడ్గా పట్టుకున్నాం అతని దగ్గర నుంచి ట్వంటీ ఎయిట్ థౌజండ్ డ్రైవ్ అమౌంట్ అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ కూడా మేము రికవరీ చేసాం ఎవరైతే ఉన్నారో ఇద్దరు వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నాం తర్వాత జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపిస్తాం పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు మిమ్మల్ని ప్రేమేమో డిమాండ్ చేస్తే రాజమండ్రి ఏసీబీ ఆఫీస్ని అప్రూవ్ అవ్వాల్సిందని మేము అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి థ్యాంక్ యూ అండి